ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీసులు స్పీడ్ పెంచారు. అరెస్ట్ అయిన ఇద్దరు అడిషనల్ ఎస్పీల నుంచి కీలక సమాచారం సేకరించారు. ప్రణీత్ రావుకు ఆదేశాలు జారీ చేసిన ముగ్గురు బీఆర్ఎస్ లీడర్లపై పోలీసులు ఫోకస్ పెట్టారు. ముగ్గురు నేతల కదలికలపై నిఘా పెట్టారు పోలీసులు. ముగ్గురు నేతలకు త్వరలో నోటీసులు ఇచ్చేందుకు రంగం సిద్ధమవుతోంది. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తవ్వే కొద్దీ సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఫోన్లు ట్యాప్ చేసిన ప్రభాకర్ రావు అండ్ టీం బెదిరింపులకు కూడా పాల్పడినట్టు తెలుస్తోంది. ప్రముఖ జ్యువెలరీ వ్యాపారులు, హవాలా వ్యక్తుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న. ముప్పై ఆరు మంది ప్రముఖ రియల్ ఎస్టేట్ బిల్డర్లు, వ్యాపారుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు తేలింది. మాజీ మంత్రి అనుచరుల ఫోన్లు కూడా ట్యాప్ చేసి బెదిరింపులకు పాల్పడినట్టు తెలుస్తోంది. దీనిపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇక పోలీసులతో టచ్ లోకి వచ్చిన మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు ఓ ఉన్నతాధికారికి ఫోన్ చేసినట్లు తెలుస్తోంది. క్యాన్సర్ చికిత్స కోసం తాను అమెరికాకు వచ్చానని, జూన్ లేదా జూలైలో తిరిగి హైదరాబాద్ వస్తానని సమాచారం ఇచ్చారు. అంతేకాదు, ఇప్పటి ప్రభుత్వం చెప్తే మీరు ఎలా పనిచేస్తున్నారో అప్పటి ప్రభుత్వం చెప్పినట్లు తాము కూడా పనిచేశామని చెప్పినట్టు సమాచారం. ఎంతైనా మనం మనం పోలీసులమని ఆ ఉన్నతాధికారితో చెప్పిన ప్రభాకర్ రావు తమ ఇళ్లలో సోదాలు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారట. అయితే ఏదైనా చెప్పాలనుకుంటే అధికారిక మెయిల్కి సమాచారం పంపాలని ఆ ఉన్నతాధికారి సూచించారట. దీంతో ఏం సమాధానం చెప్పకుండా ఫోన్ కట్ చేశారు Prabhakar Rao. Phone tapping case నమోదైన వెంటనే అమెరికాకి వెళ్లిపోయారు ప్రభాకర్ రావు. ఇప్పటికే ఈ కేసులో ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావును ఏ వన్ గా చేర్చారు పోలీసులు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ డీఎస్పీగా పనిచేసిన ప్రణీత్ రావును ఏ టూగా, హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావును ఏ త్రీగా చేర్చారు. అలాగే భూపాలపల్లి అడిషనల్ ఎస్పీగా పనిచేసిన భుజంగరావును ఏ ఫోర్గా, ఎస్ఐబిలో అదనపు ఎస్పీగా చేసిన తిరుపతన్నను ఏ ఫైవ్గా, ఏ సిక్స్గా ప్రైవేట్ వ్యక్తి పేరును చేర్చారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సూత్రధారి ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు అంటున్నారు పోలీసులు. ఈ వ్యవహారంలో టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు కీలకంగా వ్యవహరించారు. ఆ ఇద్దరు చెప్తేనే Praneeth Rao ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు నిర్ధారించారు పోలీసులు. రాజకీయ నాయకులతో పాటు వ్యాపారుల ఫోన్ నెంబర్లను ప్రణీత్ రావుకు అందజేసే వాళ్ళు ప్రభాకర్ రావు, రాధాకిషన్. దీంతో ఆ నెంబర్లకు వచ్చే కాల్స్ పై నిఘా పెట్టి సంభాషణల్ని రికార్డ్ చేసేది ప్రణీత్ రావు నేతృత్వంలోని బృందం. తర్వాత ట్యాపింగ్ సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రభాకర్ రావుకు అందించేవాడు ప్రణీత్ రావు. ట్యాపింగ్ కేసులో భూపాలపల్లి అడిషనల్ ఎస్పీగా పనిచేసిన భుజంగరావు, ఎస్ఐబిలో అదనపు ఎస్పీగా పనిచేసిన తిరుపతన్న కీలకంగా వ్యవహరించారు. ఎన్నికల సమయంలో వందలాది మంది రాజకీయ నాయకుల ఫోన్లపై నిఘా పెట్టినట్టు ప్రణీత్ రావుతో పాటు భుజంగరావు, తిరుపతన్న చెప్పారు. నేతల కదలికలు, నిధుల సమీకరణ వంటి అంశాలను తెలుసుకోవడానికి వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాప్ చేసినట్టు విచారణలో అంగీకరించారు నిందితులు. వ్యాపారవేత్తలతో పాటు సమాజంలోని ప్రముఖుల ఫోన్లను ట్యాప్ చేసినట్టు వాళ్ళు వివరించారు.
ఇక ప్రభాకర్ రావు ఆదేశాలతో ట్యాపింగ్కు ఉపయోగించిన ప్రధాన పరికరాలను పూర్తిగా ధ్వంసం చేసినట్టు అంగీకరించాడు ప్రణీత్ రావు. మొత్తం పదిహేడు కంప్యూటర్లలో గల హార్డ్ డిస్కులను కట్టర్ సహాయంతో ముక్కలు చేసినట్టు తెలిపాడు. ధ్వంసం చేసిన హార్డ్ డిస్కులను మూసీ నదిలో పారవేసినట్టు వివరించాడు. రెండు లాగర్ రూమ్లలో గల డాక్యుమెంట్లన్నింటినీ తగలబెట్టినట్టు వివరించాడు ప్రణీత్ రావు. అయితే నాటి విపక్ష నేత రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలోనే ఆఫీస్ని ఏర్పాటు చేసుకుంది ప్రణీత్ రావు అండ్ టీం. అక్కడి నుంచే రేవంత్ రెడ్డి, ఆయన సోదరులు, బంధువులు, మిత్రుల ఫోన్లను ట్యాప్ చేసినట్లు గుర్తించారు. రేవంత్ రెడ్డి ఇంటికి కిలోమీటర్ దూరంలోని కమర్షియల్ బిల్డింగ్లో ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నారు. రెండు కిలోమీటర్ల రేడియస్ వరకు ఫోన్లు ట్యాప్ చేసేలా వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది ప్రణీత్ రావు టీం. రాజకీయ నేతలు, వ్యాపారుల ఫోన్ నెంబర్లను ప్రణీత్ రావుకు ఇచ్చిన ప్రభాకర్ రావు అప్పటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డిపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టాలని ఆదేశించారు. రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రతి సమాచారాన్ని ప్రభాకర్ రావుకు చేరవేశాడు ప్రణీత్ రావు. రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు ఫోన్ చేస్తున్నారు, రేవంత్ కేంద్రంగా కాంగ్రెస్లో ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయన్న విషయాలపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచారు. ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదు కాగానే చెన్నై మీదుగా అమెరికాకు వెళ్లిపోయారు ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు. దీంతో వాళ్ల ఇళ్లలో సోదాలు చేయడంతో పాటు లుకౌట్ నోటీసులు జారీ చేశారు పోలీసులు. అరెస్టైన భుజంగరావు, తిరుపతన్నలను జ్యుడిషియల్ కస్టడీకి పంపింది కోర్టు.